December fourth ఈ రోజు నాగ చైతన్య గారికి శోభితా ధూళిపాల గారితో second marriage. Two thousand twenty వన్లో చైతన్య గారు అండ్ సమంత గారు డివోర్స్ అని డిక్లేర్ చేశాక వాళ్ళ డివోర్స్ రీజన్ ఇది అది అని చాలా టాక్స్ అయితే వచ్చాయి. దీంట్లో అన్నిటికన్నా జడ్జిమెంటల్ టాక్ ఏంటంటే సమంత గారు Super Deluxe movie and Family Man సిరీస్లో చాలా వల్గర్గా యాక్ట్ చేశారని, ఇది టాలరేట్ చేయలేక చైతన్య గారు డివోర్స్ ఇచ్చారని. చాలా మందికి శోభితా ధూళిపాల గారు అంటే పొన్నియిన్ సెల్వన్, గూఢాచారి అని ఈ మూవీస్లో యాక్ట్ చేశారనే తెలుసు. కానీ శోభితా గారు అయితే పెద్ద model. She was Femina Miss India Earth two thousand thirteen. And తన ఫస్ట్ డెబ్యూ అయితే హిందీలో చేశారు, రమన్ రాఘవ్ టూ పాయింట్ ఓ అనే మూవీలో. ఆ తర్వాత తెలుగులో గూఢాచారి అనే మూవీలో యాక్ట్ చేశారు. అండ్ నెక్స్ట్ తను మేడ్ ఇన్ హెవెన్ అనే హిందీ సిరీస్లో లీడ్ రోల్గా చేశారు. ఈ సిరీస్ గురించి తెలుగు వాళ్ళకైతే చాలా మందికి తెలియదు, కానీ ఇది హిందీలో మాత్రం చాలా పాపులర్ సిరీస్. రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈ సిరీస్ సీజన్ టూ కూడా లాంచ్ చేశారు. మేడ్ ఇన్ హెవెన్ సిరీస్లో శోభిత గారు వల్గారిటీ సీన్స్తో పోల్చుకుంటే సమంత గారు వల్గారిటీ సీన్స్ అసలు ఏమీ కాదు. చాలా మంది తెలుగు వాళ్ళకి ఈ మేడ్ ఇన్ హెవెన్ సిరీస్ గురించి తెలియకపోయినా నాగ చైతన్య గారికి అయితే తెలిసి ఉంటుంది కదా. డివోర్స్ వల్గారిటీ గురించో లేకపోతే బోల్డ్ యాక్టింగ్ గురించో అనుకుంటే శోభితా ధూళిపాల గారిని కూడా పెళ్ళి చేసుకోరు కదా. ఎస్, కరెక్టే. ఎప్పుడైతే నాగ చైతన్య గారు అండ్ సమంత గారు డివోర్స్ అని డిక్లేర్ చేశాక చాలా మంది తీసుకోలేకపోయారు. ఇప్పటికీ ఇది సోషల్ మీడియాలో హాట్ టాపికే. అసలు మనమే ఇప్పటి వరకు డైజెస్ట్ చేసుకోలేకపోతే వాళ్ళు ఎంత ఫేస్ చేసి ఉంటారో ఒకసారి ఆలోచించండి. And I believe they act according to the director. కానీ వాళ్ళు సోషల్ మీడియాలో ఉన్నారు కాబట్టి మనం ఇష్టం వచ్చినట్టు జడ్జ్ చేసేస్తాం. సోషల్ మీడియా అనే కాదులేండి, మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఈజీగా జడ్జ్ చేసేస్తాం, వీళ్ళు ఇంతే వాళ్ళంతే అని. ఓకే, యాక్టింగ్ అంటే సమంత గారి కెరీర్, ప్రొఫెషన్, సోషల్ మీడియా కాబట్టి దాని గురించి కమెంట్ చేసినా పర్వాలేదు. కానీ డివోర్స్ అని డిక్లేర్ చేశాక ఎన్ని నెగిటివ్ కమెంట్స్ చేశారు సమంత గారి మీద. Everyone has their own private life. వాళ్ళు ఏ కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తున్నారో, ఏ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో అందరికీ తెలియదు కదా. కానీ ఏదైనా ప్రాబ్లం ఎక్స్పోజ్ అవ్వగానే ప్రాబ్లమ్ సొల్యూషన్ గురించి ఎవరు ఆలోచించరు, కానీ జడ్జ్ చేయడానికి మాత్రం అందరూ రెడీ అయిపోతారు. బట్ ఒక్కసారి ఆలోచించండి, who are we to judge on someone's problems?